ఆ వ్యాపారం దెబ్బతింది, ఈ ఆస్తులన్నీ బ్యాంకుల్లో ఉన్నాయి, అయిపోయింది. రోడ్డు మీద ఎక్కి ఎవరిని అడుగుతారు? ఇలా తెలిసి వెంటనే ఇలా కలెక్ట్ చేస్తున్నట్టు తెలియగానే అరెస్ట్ చేసేలాగా చట్టాలు తయారు చేస్తారు. ఈయన చాలా గొప్పవాడిని, నేను నాకు ఈనాడు పేపర్ ఉంది కాబట్టి నా జోలికి ఎవరు రారు అనుకుంటే అది కరెక్ట్ కాదు. దాన్ని అడ్డం పెట్టుకుని మీరు కేవలం మీరు ఆ పేపర్ అనేది మీతో ఉంది కాబట్టి మీరు ఇవన్నీ చేస్తూ వచ్చారు. ఎందుకంటే మీ జోలికి రావడానికి ఎవరికైనా భయం, పేపర్లో ఏం రాస్తారో అని. సో ఈవేళ అది బయటపడింది. ఈ బయటపడడం అనేది చాలా మంచిది. నా ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు వాళ్ళిద్దరూ రామోజీరావుకి ఎంత సన్నిహితమైనా రామోజీరావు గారు ఈవేళ లేరు, కానీ ఆ హెచ్యుఎఫ్ అలా ఇంటాక్ట్గా ఉంది. కాబట్టి మీరు కరెక్ట్గా what is law అన్నది అక్కడ చెప్పవలసిన అవసరం ఉంది. అలాగే చిట్ ఫండ్ కంపెనీ మీద పెట్టినటువంటి కేసుల్లో కూడా పిలిచి తెప్పించుకుని, ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టింది కాబట్టి కొట్టేయాలి, మీరు పెట్టిన అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కొట్టేసి, జగన్మోహన్ రెడ్డి పెట్టినవన్నీ మీరు కొట్టేసి, ఇది కరెక్ట్ అనిపించుకోదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడనేగా మీరు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చేసినవన్నీ తప్పులు అని చెప్తున్నప్పుడు మీరు అవే తప్పులు చేయొద్దు. రేపు రాబోయేటువంటి వాయిదాలో మీరు నెక్స్ట్ వేశారు, ఎప్పుడు సెప్టెంబర్ 11th వాయిదా వేశారు. సెప్టెంబర్ 11th నాటికి 2 వారాలే టైం ఇచ్చారు కాబట్టి 2 వారాల్లో ఏపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారిని, తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, దయచేసి వారికి అక్కడ ఉన్నటువంటి యథార్థ పరిస్థితి, what is law and what is the position of these governments అన్నది ఒక ఎఫిడవిట్ ద్వారా ఫైల్ చేయమని కోరుతున్నాను. ఇంకొకటి, నేను కేసీఆర్ గారిని అడిగాను, ఆయన సీఎంగా ఉండగా. కేసీఆర్ గారు వేస్తా అన్నాడు. నాకు తెలియదు, ఈ కేసు అంతా నాకు తెలుసు అన్నాడు. అంటే పోనీ ఆయనకు అనుకూలంగా అన్నా ఏంటి అన్నాను. అప్పుడు ఇంకా సుప్రీంకోర్టు, ఇంకా హైకోర్టుకి రాలే, రిజర్వ్ బ్యాంక్ వాళ్ళకి ఇది ఇవ్వలే అన్నాడు. డెఫినెట్గా వేస్తాను, నేను ఎందుకు వేస్తాను, రూల్ ఏది ఉంటే అదే వేస్తాను, కానీ మళ్ళీ ఆయనకు అనుకూలంగా అయ్యి ఏం మాట్లాడుతున్నాను అన్నాడు. అదేనండి, మీకు ఎలా వేసినా నాకు అభ్యంతరం లేదు, కేసులో వేయండి అని ఆయన వేయలే, ఆయన ఎఫిడవిట్ వేయలేదు. రామోజీరావు గారు వేసినటువంటి కేసులో మాత్రం ఒక ఎఫిడవిట్ వేశారు. రామోజీరావు గారు కింద కోర్టులో ఏదో చిన్న తేడా వచ్చింది ఆ తీర్పులను, ఆ తేడా తప్పు అని చెప్పి ఒకటి కోర్టులో కేసేశారు. ఆ కేసులో మాత్రం ఆయన ఒక ఎఫిడవిట్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరఫున వేశారు, కానీ నేను వేసిన కేసులో వేయలేదు. సరే, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఆలస్యంగా అయినా ఆయన కూడా వచ్చి ఈ కేసులో రావటం, ఇంప్లీడ్ అవటం, దానివల్ల కొంత బలం వచ్చింది. ఎందుకంటే ఆయన పెద్ద ప్లేడర్ని పెట్టగలిగారు, పెద్ద ప్లేడర్ వచ్చాడు. కానీ యాక్చువల్గా టైంకి ఈ తీర్పు అక్కడి నుంచి రిమాండ్ అయ్యే టైంకి ఎవ్వరూ ప్లేడర్లు ఎప్పీర్ అవ్వడానికి ఎవరూ సిద్ధపడలే. సుప్రీంకోర్టులో టాప్ అడ్వకేట్స్ ఎవ్వరు కూడా ఆంధ్ర గవర్నమెంట్ తరఫున రామోజీరావు గారికి వ్యతిరేకంగా చెప్పడానికి ఎవ్వరు రాలే. అందరినీ ట్రై చేశారు. చివరికి నిరంజన్ రెడ్డి గారు, ఆయన సీనియర్ అడ్వకేటు, ఆయన రాజ్యసభ మెంబర్ కూడా వైసీపీ తరఫున, ఆయన అపీర్ అయ్యారు. పెద్ద అడ్వకేట్స్ ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ టాప్ 10లో ఉన్న వాళ్ళందరినీ ట్రై చేశారు, ఎవరు రాలేదు, ఈయన అపీర్ అయ్యారు. సో ఏదైనా కోర్టులో ఆలస్యం అవుతుంది కానీ అన్యాయం అవ్వదు అని ఒక పాత ఇది ఉంది. Justice may be delayed but justice will never be denied. అది సత్యమేవ జయతే అని నాలాంటి ఒక అర్భకుడు రామోజీరావు గారు లాంటి ఒక పెద్ద ఆల్మైటీ మీద 18 ఏళ్ళు పోరాటం చేయడం ఏంటి, నేను ఎక్కడ సరిపోతానా? నిజంగా నాకు సహకరించిన మన అల్లంకి రమేష్ కానీ, ఇక్కడ హైదరాబాద్లో ఎస్ఎస్ ప్రసాద్ సీనియర్ అడ్వకేట్ ఆయన కానీ, ఇంకా చాలామంది వాళ్ళ పేరు చెప్తే ఇష్టపడినటువంటి మిత్రులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ సహకరించి దీన్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు. డెఫినెట్గా రేపు సెప్టెంబర్ 11th కూడా కోర్టులో సరైనటువంటి ఆర్డరే వస్తుంది, అందులో నాకేం అనుమానం లేదు. గవర్నమెంట్లు కూడా వచ్చి దానికి తగ్గట్టుగా మీరు కూడా ప్రతిస్పందిస్తే గవర్నమెంట్ కూడా పరువు నిలబడుతుంది. లేకపోతే ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు వీళ్ళంతా ఒకటే అని, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, రామోజీరావు వీళ్ళందరూ ఒకటే అని ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో అవి నిజమైనా అంతా ఒకటైనా సరే యాజ్ ఏ చీఫ్ మినిస్టర్ ఎలా బిహేవ్ చేయాలో అలాగే బిహేవ్ చేస్తాం అని వీళ్ళిద్దరూ కూడా, ఎందుకంటే ఇద్దరు కూడా ఎక్స్పీరియన్స్డ్ లీడర్స్ కాబట్టి తప్పకుండా వాళ్ళు కూడా సరిగ్గా స్పందిస్తారని అనుకుంటున్నా.
వాళ్ళిద్దరూ వేయకపోతే సార్?
వెయ్యకపోయినా ఏముంది, వెయ్యకపోతే వాళ్ళు డిఫెన్స్లో పడిపోయినట్టు అంతే. పెద్ద వెయ్యకపోతే ఏం ఆగదు. గవర్నమెంట్ ఎక్స్పార్టీ చేసుకునే పరిస్థితిలో ఉందంటే అది కరెక్ట్ కాదు కదా. గవర్నమెంట్ తరఫున ఏదో మాట వచ్చి చెప్పాలి, రిజర్వ్ బ్యాంక్ చెప్పినట్టుగా మీరు రన్ చేయండి అని చెప్పాలి. కాదు, రిజర్వ్ బ్యాంక్ చెప్పింది తప్పు అని కూడా చెప్పొచ్చు వాడు. ఈయన చాలా గొప్పవాడు కాబట్టి రిజర్వ్ బ్యాంక్ ఇలా చెప్పకూడదు, అందరికీ ఒకే రా అయితే ఎలా కుదురుతుంది, ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు తెలియదు కదా. ఇప్పుడు ఎవరు చంద్రబాబు నాయుడు గారి ప్లేడరు సిద్ధార్థ లుద్రాయే, రామోజీరావు గారి ప్లేడరు సిద్ధార్థ లుద్రాయే. సో వాళ్ళు ఆలోచించుకుని ఏదో చేస్తారు, చేయకుండా ఉంటారని అనుకోను. చంద్రబాబు నాయుడు అంత సీనియర్ మనిషి ఇంత సెన్సేషనల్ కేసులో వద్దు మనం ఏం వెయ్యొద్దు అని చెప్పేసి అంటాడని నేను అనుకోవట్లే. అయినా నా రిక్వెస్ట్ నేను చేయాలి కదా, నా రిక్వెస్ట్ నేను చేస్తున్నాను.
సార్, రిజర్వ్ బ్యాంక్ ఇంప్లీడ్ అయింది సార్, అఫిడవిట్ ఫైల్ చేస్తే దాని ఇంపాక్ట్ ఏమైనా ఉంటుంది సార్?
ఇంపాక్ట్ అంటే అదే అసలు కథలో మలుపు. మేము ఎక్కడ తప్పు చేసామంటే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఇది తప్పు అని చెప్పి ఈ రోజున ఏదైతే ఎఫిడవిట్ వేశారో ఇదే విషయాన్ని రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉండగా 5 లెటర్స్ ఉన్నాయి. వాళ్ళు రామోజీరావు గారికి రాసినవి, మార్గదర్శికి రాసినవి, ఆ లెటర్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి.
గతంలో మీకు కూడా పంపించినప్పుడు అప్పటి నుంచి కూడా అఫిడవిట్ ఫైల్ చేయకపోతే ఇప్పుడు ఎందుకు చేశారు?
అదే చెప్తుంది. ఇంకా రిజర్వ్ బ్యాంక్ని పార్టీ చేయడం ఎందుకు? రిజర్వ్ బ్యాంక్ అన్న వాళ్ళు రాసిన లెటర్స్ అన్నీ మన దాంట్లో రాసాం. ఇదిగోనండి రిజర్వ్ బ్యాంక్ క్లియర్గా చెప్తుంది ఇది ప్రొహిబిటెడ్ అని. సుప్రీంకోర్టు వారు మనం అడగలే, మనం ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్ని పార్టీలు చేయండి అన్నాం. సుప్రీంకోర్టులో అక్కడ కూర్చున్న ఆయన బాంబేలో చేసి వచ్చేట. ఈ వీటిల్లో ఈ కంపెనీ లాలో వీటిలో చాలా ఎక్స్పర్ట్ ఆయన. జడ్జి గారి పేరు మర్చిపోయాను. ఆ జడ్జి గారు ఏమన్నారంటే, ఎవరైతే కంప్లైంట్ ఫైల్ చేశాడో కృష్ణరాజు అనే ఐపీఎస్ ఆఫీసర్, ఆయన్ని పార్టీ చేయండి. ఇదంతా రిజర్వ్ బ్యాంక్ రిలేటెడ్గా నడుస్తుంటే రిజర్వ్ బ్యాంక్ని పార్టీ చేయకపోవడం ఏంటి? రిజర్వ్ బ్యాంక్ని కూడా పార్టీ చేయండి. AP government, Telangana government, reserve bank కృష్ణరాజు, నలుగురిని పార్టీలు చేయండి అని ఎప్పుడైతే అన్నాడో అది ఈవేళ అది కూడా జడ్జి గారు చేసిందే, మనం చేసింది కాదు. వచ్చింది రిజర్వ్ బ్యాంక్ వారు ఎఫిడవిట్ వేశారు. Reserve bank affidavit as per rule వేయాలి. రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఏదో మనం ఎలా చేద్దాం అలా చేద్దాం అంటానికి కుదరదు. రిజర్వ్ బ్యాంక్ అంటే మనకి ఈ దేశానికి మొత్తం ఆర్థిక వ్యవస్థను నడిపేటువంటి బ్యాంకు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పు చెప్పడానికి లేదు. రైట్ చెప్పకుండా తప్పించుకోవచ్చేమో కానీ నా మీద ఇష్టం ఉంటే నేను ఏమైనా తప్పు చేస్తే చెప్పకుండా మాట్లాడకుండా అలా తాత్సారం చేయించేమో కానీ తప్పు చెప్పడానికి రిజర్వ్ బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లో చేయదు. దానికంతా ప్రొసీజరు, ఓ పెద్ద వ్యవహారం ఉంటుంది, కింద నుంచి కాగితం రావాలి, జరగాలి అంతాను. అందుకే రామోజీరావు గారికి చాలా క్లియర్గా రాశారు లెటర్. ఆ లెటర్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర. ప్రొహిబిటెడ్, నువ్వు చేయకూడదు, ఇది ఆపే అని. అంటే రామోజీరావు గారు ఆపేస్తున్నాను అని ఇచ్చిన రిప్లైలు ఉన్నాయి. ఎప్పుడు ఇది 99 తర్వాత 2600 కోట్లు కలెక్ట్ చేశారు. సరే, ఇప్పుడు అది నెక్స్ట్ నేను చిట్ ఫండ్ కంపెనీలోకి ఎందుకు వెళ్ళాలంటే ఇదిగో దానికి సంబంధించింది 7/10/2007 నాడు AP union of working journalist, అందులో మీరు కూడా అప్పట్లో ఎవరో మెంబర్స్ ఉండి ఉంటారు. AP union of working journalist ఉన్నావా? చెయ్యి ఊరికేలా అంటున్నావా? వాళ్ళు ఒక మీట్ the press, నేను ప్రెస్ మీట్ ఇలా పిలిచింది కూడా కాదు, మీట్ the press పిలిచారు హైదరాబాద్లో.
వాళ్ళు పిలిచారు.
వాళ్ళు పిలిచారు, పిలిచి margadarsi మీద అడిగారు. అడిగితే నేను చెప్పాను, margadarsi చిట్ ఫండ్స్ వాళ్ళు ఇప్పుడు మీకు చెప్పిందే చెప్పాను, ఆ డబ్బు పట్టుకెళ్ళి బ్యాంకులో వేయాలంటే బ్యాంకులో వేయకుండా తీసుకెళ్ళి వాళ్ళ కంపెనీలో పెట్టి పెట్టుబడులు పెట్టుకుని వ్యాపారాలు చేసుకుంటున్నారు, అది పూర్తిగా చట్టవిరుద్ధం. ఇది ఈయనగా రామోజీరావు కాకుండా ఇంకోళ్ళు అయి ఉంటే ఈ పార్టీ జైలుకు పోయి ఉండేవారు వాళ్ళు, ఈయన ఎలా చేసేస్తున్నాడు వ్యాపారం అని చెప్పాను. చెప్పినందుకు వెంటనే నా మీద డెఫమేషన్ కేసు వేశారు. ఆ డెఫమేషన్లో ఏం వేశారు, వాళ్ళ కష్టపడి సంపాదించుకున్న పేరు ప్రతిష్టలన్నీ నా స్టేట్మెంట్ తోటి పోయాయని, వాళ్ళ సబ్సిడరీ కంపెనీలు, వాళ్ళ ఎంప్లాయీస్, ఏజెంట్స్ వీళ్ళందరూ కూడా చాలా కంపెనీ అంటే హాస్యాస్పదం చేస్తాడు ఏమో అంత ప్రమాదం, ఎందుకంటే తర్వాత పెరుగుతూ వచ్చింది వాళ్ళ వ్యాపారం, ఆ వ్యాపారం నా స్టేట్మెంట్ వల్ల ఏం తగ్గలేదు అని చెప్పి నా మీద వేసి, ఆ వేసిన ఆయన ఏం చెప్పాడు మీకు అనేక సార్లు చెప్పాను అది. ఆ వేసిన రాజాజీ అనే వ్యక్తి ఏం చెప్పాడు, మేము కౌంటర్ వేసాం, కరెక్టే, మేము చెప్పినవన్నీ ఒప్పుకున్నాం, ఇది ఇలా చేయడం తప్పు కదా, రామోజీరావు అలా చేయించా అని వేస్తే, ఎవడండి రామోజీరావు, రామోజీరావుకి మా కంపెనీకి సంబంధం ఏంటి అసలు, ఎవడో రామోజీరావు ఏదో చేశాడని చెప్పి నువ్వు ఆ margadarsi మీదకి వస్తావా, margadarsi పేరుతో ఎవడెవడో ఏవో చేసుకుంటూ ఉంటాడు అని ఇప్పుడు వేసాడండి. అదే రాజాజీ మొన్న జగన్మోహన్ రెడ్డి కేసు పెడితే ఆ margadarsi చిట్ ఫండ్స్ తరఫున రామోజీరావు గారి కోసం, ఆయన కోడల కోసం హైకోర్టు తెలంగాణలో వేసి స్టే తెచ్చుకున్నారు. మళ్ళీ ఆయనే వేశాడు రాజాజీ, మా చైర్మన్ గారిని, మా ఇది ఎవరో ఆవిడ పేరు ఏమంటారు దాన్ని, మేనేజింగ్ డైరెక్టర్ గారిని వాళ్ళని వేధిస్తున్నారు అని దాని మీద అది వేసింది రాజాజీ. రామోజీరావు ఎవడు, ఆయనకి మాకు ఏంటి సంబంధం అని వేసింది అదే రాజాజీ. దీన్ని పెర్జురీ అంటారు. ఈ పెర్జురీ తేలడానికి మనకి లా ఎంత డిలే అవుతుందంటే, ఇప్పుడు చూడండి, రామోజీరావు గారికి సరిగ్గా 70 ఏళ్ళు ఉన్నప్పుడు ఈ కేసు స్టార్ట్ అయింది.
ఆయన చనిపోయాడు. చనిపోయాక ఈ ఆర్డర్ ఈ రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు వేశారు. సరిగ్గా నాకు ఇప్పుడు 70 ఏళ్ళు వచ్చాయి, 70 నిండే. అంటే ఇది ఎప్పుడు ఎప్పుడు చెప్తున్నట్టు అలా ఆయన వదిలేస్తే ఈ కాకినాడలో జరిగినట్టు జరుగుతూ ఉంటాయి. రామోజీరావు గారు ద్రోహం చేయకపోవచ్చు, ఆయన ఏం చేయనప్పుడు నన్ను ఎందుకు చేస్తారు? మన ఆదిరెడ్డి అప్పారావు గారిని వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అప్పుడు నేను ఏం చెప్పాను, ఏం అడిగాను? సేమ్ రామోజీరావు గారు ఏ నేరం చేశాడో అదే నేరం వీళ్ళు చేశారు. వీళ్ళు ఎవరికైనా డబ్బు ఎగ్గొట్టారా? వీళ్ళ మీద ఎవడైనా కంప్లైంట్ ఇచ్చాడా? వీళ్ళ చిట్ ఫండ్ కంపెనీ నన్ను మోసం చేశారని ఎవరైనా చెప్పారా? Violation of law. వీళ్ళని తీసుకెళ్ళి సెంట్రల్ జైల్లో పెట్టారు. రామోజీరావు గారిని మాత్రం గౌరవంగా ఆయన పడుకుని చుట్టూ కూర్చుని మాట్లాడారు. ఎందుకంటే ఆయన అంటే వెళ్ళే పోలీసులకు కూడా భయం భయంగా ఉంటుంది, రేపు గవర్నమెంట్ మారాక మమ్మల్ని ఎక్కడ వేస్తారు. ఆల్రెడీ రామోజీరావు గారి కేసులో వాళ్ళందరినీ వేస్తున్నారు, ఆ కేసులో ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన వాళ్ళని వీళ్ళందరినీ వేస్తున్నారు. సో ఆ భయం ఉంటుంది. ఎంటైర్ ఈ గవర్నమెంట్స్లో, అన్ని గవర్నమెంట్లో కూడా ఆయన అత్యంత బలీయమైనటువంటి శక్తిగా మారిపోయాడు. ఆయన వైపు కన్నెత్తి చూస్తే మనం ప్రమాదంలో పడిపోతాం రా అన్నంత బలీయమైనటువంటి శక్తిగా మారిపోయాడు. కానీ మనం, మీరు ప్రెస్ మీకు తెలుసు, ఇలాంటివి ఎన్నో చూస్తూ ఉంటాం. చాలా చాలా గొప్పవాడు అనుకున్నవాడు తక్కువని డౌన్ఫాల్ అయిపోవటం. ఇగో ఈవేళ ఏదో వచ్చింది, ఏదో బ్యాంకు ఇందులో తిరుగుతుంది వాట్సాప్లో, ఏదో టాప్ బ్యాంకు అమెరికన్ వాడు స్పెషల్ దీంట్లో షిప్లో సముద్రంలో వెళ్తుంటే చచ్చిపోయాడు. వాడిని కాపాడడానికి ఉన్నటువంటి బ్యాచ్ అంతా మిగతా వాళ్ళని కాపాడగలిగారు. కానీ అసలు వాడిని ఏంటి, ఎవడో వాడి పేరు.
జాగ్రత్త పార్టీ నుంచి వాడిని తీసుకెళ్తుంటే
సో ఇదంతా కూడా ఒక టైం నడుస్తుంది, ఒక టైం నడవదు. అలాగే
మార్గాన్ స్టాన్లీ.
మార్గాన్ స్టాన్లీ వరల్డ్లో టాప్ అది. అంటే నేను దాన్ని దీన్ని కంపేర్ చేయట్లే. ఆ టైం చూడండి, పోనీ ఎవడో మిగలలేదండి, మొత్తం పోయారు, ఎవడో చనిపోయాడంటే 15 మందిని కాపాడారట. ఫస్ట్ ఎవరిని కాపాడాలి? వాళ్ళ బాస్ అక్కడ మొత్తం అసలు వాళ్ళందరినీ హైర్ చేసిన వాడిని అతను కాపాడలేకపోయారు. ప్రయత్నించే ఉంటారు కానీ కాపాడలేకపోయారు. ఇలాంటివి మన చరిత్రలో ఏంటంటే ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని ఒప్పుకుంటే మెగ్నానమస్గా ఉంటుంది. నిజమంటే చేశానేమో, తప్పు చేశాను, ఓకే, నేను ఎవరిని చీట్ చేయలేదు కదా, నాకేం మెన్సీరియా లేదు కదా, అసలు ఆ మాట అంటే మేము చేసిందే రైటు, లా తప్పు, ఈ దేశం చేస్తున్న యాక్ట్లు తప్పు, మేము చేసేది రైటు అని. నా మీద డెఫినేషన్ కూడా ఎందుకు వేశారంటే వాళ్ళు ఏదో నా మీద కక్షను కాదు, ఇంకెవడో నోరెత్తుకున్నాను. ఆ టైంలో అరుణ్ కుమార్ మీదే వేశారు ఎంపీ. అప్పుడు నేను ఎప్పుడు వేశారు? 2008లో వేశారు. నేను 2007లో అంటే సంవత్సరం అయితే అది కాలదోషం పట్టేస్తుంది డ్యామేజెస్కి. కరెక్ట్గా అదే రోజు 7/10/2007 నాడు నేను ప్రెస్ మీట్ పెట్టాను. 7/10/2008 నాడు వాళ్ళు కోర్టులో ఫైల్ చేశారు. లిమిటేషన్ తెచ్చుకున్నాను. చేసేసి 52,426 రూపాయలు స్టాంప్ డ్యూటీ కట్టారు.
50 లక్షల రూపాయలు డ్యామేజెస్ ఇవ్వాలని చెప్పి వేశారు. ఇప్పుడు ఆ కేసులోంచి నేను బయటపడాలంటే వాళ్ళు చెప్పినవన్నీ తప్పని నిరూపించాలిగా. వాళ్ళు చేసినవన్నీ తప్పని నిరూపించాలంటే చిట్ ఫండ్ కంపెనీ మీదకి వెళ్ళి దానిని అవన్నీ లాగి బయటికి తీసుకుపోతే ఎలా చేయగలను? అందుకని ఇంకా నాకు మళ్ళీ ఇదో పని ఇంక స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఆన్లైన్ వచ్చేసాయి కాబట్టి నేను ఇంట్లో కూర్చుని కంప్యూటర్ పెట్టుకుని, నాకు అంత కంప్యూటర్ నాలెడ్జ్ లేదు, పక్కనే ఉన్నవాడిని కూర్చోబెట్టుకుని రే బాబా అది ఎత్తుకు ఇది ఎత్తుకు అని అలా 2-3 సార్లు ఎత్తుకేటప్పుడు నాకు కూడా వచ్చేస్తుంది. వచ్చి నేను కొంచెం ఆ రకంగా కంప్యూటర్ నాలెడ్జ్ పెంచుకోగలిగాను.
ఇప్పుడు రెండు విషయాలండి.